నమస్తే. మహాభారత కథలు సిరీస్లో భాగంగా ఈ ఎపిసోడ్లో అష్టావక్రుడి గురించి తెలుసుకుందాం. అష్టావక్రుడి ప్రస్తావన మనకు మహాభారతంలోని అరణ్య పర్వంలో వస్తుంది. పూర్వం ఏకపాదుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఏకపాదుడు మంచి జ్ఞాన సంపన్నుడు మరియు వేదవేత్త. అతని దగ్గరకి ఎందరో బ్రహ్మచారులు వచ్చి వేద అధ్యయనం చేస్తూ ఉండేవారు. ఏకపాదుడికి సుజాత అన్న స్త్రీతో వివాహం జరిగింది. కొన్ని రోజులకు సుజాత గర్భవతి అయ్యింది. ఒకనాడు ఏకపాదుడు శిష్యులకు వేద పాఠాలు బోధిస్తున్నప్పుడు గర్భమందున్న శిశువు తన తండ్రి చెప్పే పాఠంలో తప్పు ఉందని పలికాడు. గర్భమందున్న శిశువు మాట్లాడడం చూసి ఏకపాదుడు ఆశ్చర్యపోయాడు. పుట్టబోయే పిల్లవాడు గొప్ప వేదవేత్త అవుతాడని ఆనందించాడు. అయితే తన పాఠంలో లోపాన్ని ఎత్తి చూపడంతో ఆగ్రహించిన ఏకపాదుడు వంకరగా పుడతావని ఆ గర్భస్థ శిశువుని శపించాడు. అలా తండ్రి శాపం కారణంగా శిశువు అష్టావంకరగా జన్మించాడు. ఒకరోజు ఏకపాదుడు ధనం కోసం జనక మహారాజు సభకు వెళ్తాడు. ఆ సభలో వంధి అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు గొప్ప వేదాంతి. తనతో ఎవరు వేదాంత వాదనలో గెలిచేవారు కాదు. పైగా ఎవరైనా వంధితో వేదాంత వాదనలో ఓడిపోతే నీటిలో మునిగి ప్రాణత్యాగం చేయాలి. ధనం కోసం ఏకపాదుడు వంధి మహర్షితో పోటీ చేస్తాడు. కాని ఓడిపోతాడు. నియమం ప్రకారం నీటిలో మునిగి ప్రాణత్యాగం చేస్తాడు. విషయం తెలుసుకున్న భార్య సుజాత ఎంతో దుఃఖించింది. ఒక పక్క భర్త మరణం, ఇంకో పక్క వంకరగా పుట్టిన బిడ్డను చూసి ఎంతో బాధపడింది. కొంతకాలం గడిచింది. అష్టావక్రుడు పెద్దవాడయ్యాడు. పుట్టుకతోనే జ్ఞాని అవ్వడం చేత వేదవేదాలను వంట పట్టించుకున్నాడు. గొప్ప జ్ఞానాన్ని సంతరించుకున్నాడు. ఒకరోజు అష్టావక్రుడు తన తల్లి దగ్గరకు వెళ్ళి నా తండ్రి ఎక్కడ ఉన్నాడు అని అడుగుతాడు. దానికి సుజాత, నీ తండ్రి ధనార్జన కోసం జనకుని రాజ్యమునకు వెళ్ళి తిరిగిరాలేదని చెబుతుంది. తత్వజ్ఞాని అయిన అష్టావక్రుడు విషయం గ్రహించి జనకుని రాజ్యమునకు వెళ్తాడు. రాజు దగ్గరికి వెళ్లబోతుంటే అష్టావక్రుడి రూపాన్ని చూసి ద్వారపాలకులు అడ్డుపడి ప్రవేశార్హత లేదని చెబుతారు. వారితో అనేక శాస్త్ర విషయాలు చెప్పేసరికి వారు మాట్లాడకుండా అష్టావక్రుడికి లోపలికి వెళ్లటానికి దారినిస్తారు. అష్టావక్రుడు నేరుగా జనక మహారాజు దగ్గరకు వెళ్లి వంధి మహర్షితో వాదిస్తానని చెబుతారు.
వంధితో వాదన చాలా కష్టం అన్న జనక మహారాజుతో వాదించి తన శక్తి సామర్థ్యాలు ఏంటో చూపిస్తాడు. జనకుడు వంధితో వాదనకు అంగీకరిస్తాడు. తర్వాత అష్టావక్రుడికి వంధికి వేదాంతంలో వాద ప్రతివాదనలు జరుగుతాయి. అష్టావక్రుడి ప్రతిభ ముందు మంది మహర్షి వెనకడుగు వేస్తాడు. చివరకు అష్టావక్రుడు తన అపార జ్ఞానంతో వందిని ఓడిస్తాడు. వంధి తన ఓటమిని ఒప్పుకుని సంతోషించి తన యోగ బలంతో మరణించిన అష్టావక్రుడి తండ్రి ఏకపాదుని తిరిగి బ్రతికిస్తాడు. విషయం తెలుసుకున్న తండ్రి చాలా సంతోషించాడు. తన పుత్రుడు అష్టావక్రుని అసమాన వేద జ్ఞానం మరియు పితృభక్తికి సంతోషించి తన కుమారుడికి అష్టవంకరలు పోయి తిరిగి మంచి రూపం వచ్చేలా ఆశీర్వదించాడు. జనక మహారాజు కూడా అష్టావక్రుడిని అత్యంత గౌరవంగా కొలిచాడు. అష్టావక్రుడి ద్వారా జనక మహారాజు ఆత్మజ్ఞానాన్ని పొందాడు. అష్టావక్ర మహర్షి జీవితం మనకు ఒక గొప్ప పాఠం. మనిషికి ఎన్ని ఇబ్బందులు ఉన్నా చదువుకు ఏది అడ్డు కాదని ఆయన మనకు నేర్పించాడు. ఇది అష్టావక్రుడి కథ. మహాభారతం కథలు సిరీస్లో భాగంగా ఇంకో ఎపిసోడ్లో మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినోభవంతు.